నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఎనభై రెండు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల నూట ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల రెండు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల మూడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల డెబ్బై నాలుగు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి ఎనిమిది పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఎనభై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.